దొరకాలి పట్టుకుంటానని పరిగెడుతోంది. అయ్య పిచ్చమ్మా, నా కోసం ఇంత పరిగెడుతోంది, నేను దొరకకపోతే అమ్మ కదా, పాపం నలుగురిలో అవమానం అయిపోతుందేమో, దొరికిపోతానమ్మ కని దొరికిపోయాట. దొరికిపోతే గూడబారి పట్టుకొని గభాలన ఆ భుజం పట్టుకుంది. కడుపులో అక్కసు వచ్చేసింది కదండి, కొట్టేయాలనుకుంది. కానీ ఇలా చెయ్యెత్తేటప్పటికీ ఆ కళ్ళ నిండా కాటుక, బుగ్గల నిండా కాటుక, ఏడుపు, ఇలా వంగిపోయి అని వెక్కేస్తూ అమ్మా అమ్మా అంటుంటే డొక్కలు అదిరిపోతుంటే చూసి అయ్యో పాపం పిల్లాడు ఎలా ఏడి చేస్తున్నాడని కొట్టలేక ఇంకా చెయ్యి రాక కట్టుకున్న ఆ పిల్లవాణ్ణి కట్టేస్తానని మాత్రమే అందిట. వీడిని ఎక్కడో అక్కడ కట్టేస్తాను ఇవాళందిట. ఎంత మభ్య పెట్టేశాడో చూడండి అని ఆ పిల్లాన్ని ఇలా చేత్తో పట్టుకుంది. పట్టుకుని మోకాళ్ళ మీద కూర్చుంది. నిజంగా ఇక్కడ దర్శనం చెయ్యండి, ఆ యశోద అదృష్టం.